రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిచి రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలని T P C C working president M L C Mahesh Goud అన్నారు. ఆయన ఆధ్వర్యంలో యువ నాయకులు దర్శనం పవన్, వెంకట్ రుద్రారం సమక్షంలో వందలాది యువకులు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ మహేష్ గౌడ్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన ఆరు సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి చేరే విధంగా కృషి చేయాలన్నారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో కింది స్థాయి కార్యకర్తలు కృషి చేసి ఎంపీలను గెలిపించుకుని రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయాలని కార్యకర్తలకు సూచించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు ఫిరోజ్ ఖాన్, అలీ మస్కతి, బొల్లు కిషన్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ జాయినింగ్ మంచి ఇద్దరు కార్యకర్తలు పవన్ ఇంకా వెంకట్ ఇలా జాయిన్ చేసినారు. మహేష్ కుమార్ గౌడ్ మా వర్కింగ్ ప్రెసిడెంట్, నేను ఫిరోజ్ ఖాన్ వాళ్ళకు ఒక మెసేజ్ ఇచ్చిన, ఉట్టి కాంగ్రెస్ కండువా వేస్తే అది ఇంపార్టెంట్ కాదు, ప్రజల్లో ఉండాలి, పబ్లిక్లో ఉండాలి. ఇలా మంచి అవకాశం. ఓల్డ్ సిటీలో కాంగ్రెస్ లేదు. హోమ్ కానీ ప్రతి ఒక్క మంచి పని చేయండి. వాటర్ కానీ, డ్రైనేజ్ కానీ, శానిటేషన్ కానీ, రోడ్లు కానీ, స్కూల్ కానీ, హాస్పిటల్ కానీ ప్రతి ఒక్క జగా మీరు పోండి. మన సిక్స్ ఓల్డ్ సిటీలో హైదరాబాద్లో కాంగ్రెస్ గట్టిగా అవుతుంది అని వాళ్ళకు నిశానిర్దేశం చేసిన. రాజకీయంలో ఉట్టి వచ్చి కండువాలు వేసుకొని ఒక పోస్ట్ తీసుకొని డ్రామా చేయకండి, ప్రజల్లో లోపల ఉండండి. రోజు రోజుకి కాంగ్రెస్కి గట్టిగా చేయమని ఒక సందేశం ఇచ్చి పోతున్నా. జై హింద్, జై కాంగ్రెస్, జై.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.